ప్రస్తుత సమాజంలో మనం చూసుకుంటే సామాన్యుడు బ్రతికే పరిస్థితి కనిపించడం లేదు. ఎందుకంటే ఏ ధరలు చూసుకున్నా సరే రోజు రోజుకు పెరిగిపోతూ ఉన్నాయి. కానీ సామాన్యుల జీవితాలు, సామాన్యుల జీతాలు ఏమాత్రం పెరగడం లేదు. దీంతో చాలా మంది అప్పులు చేయడంతో ఆ యొక్క అప్పులు తీర్చలేక చాలా మంది చనిపోతూ ఉన్నారు. ముఖ్యంగా మన రైతులు ఎవరైతే ఉన్నారో పంట వేసినప్పుడు ఆ యొక్క పంట చేతికి రాకపోవడంతో రైతులు ఆత్మహత్య చేసుకుంటున్న విషయం అందరికీ తెలిసిందే. తాజాగా అప్పుల బాధతో కావలిలో ఓ కుటుంబం ఆత్మహత్యా యత్నానికి పాల్పడింది. నెల్లూరు జిల్లా కావలిలో సోమవారం రాత్రి ఈ ఘటన చోటు చేసుకుంది. తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతూ ఉన్న భాస్కర్ అనే వ్యక్తి డ్రైవర్గా పనిచేస్తూ ఉన్నాడు. ఆయన తన భార్య, కుమార్తె, కుమారుడికి బిర్యానీలో విషం కలిపి తినిపించాడు. అనంతరం తాను తిన్నాడు. ఇంట్లోని వారంతా వాంతులు చేసుకోవడంతో స్థానికులు గుర్తించి వెంటనే ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనలో కుమారుడి పరిస్థితి విషమంగా ఉన్నట్లు సమాచారం అందుతూ ఉంది. పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ఆ యొక్క కుమారుడు ఆరోగ్యంగా తిరిగి రావాలని చెప్పి మనమందరం ఆ యొక్క భగవంతుని ప్రార్థిద్దాం. ఎందుకంటే అప్పుల బాధ తాళలేక తాను ఈ పని చేసినట్లుగా స్థానిక మీడియాకు తెలిపాడు. కాబట్టి ఎవరైనా సరే అప్పులు ఉన్నాయని చెప్పి, కష్టాలు ఉన్నాయని చెప్పి దయచేసి ఎవరు ఇటువంటి పని చేయవద్దని చెప్పి మరీ మరీ కోరుకుంటున్నాను.